నేషనల్ క్రష్ రష్మిక ప్రస్తుతం the girl friend cinema promotions తో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో అభిమానులతో చిట్చాట్ చేసిన ఆమె ప్రభాస్ తో నటించాలని తన మనసులోని కోరికని వ్యక్తం చేశారు. ప్రభాస్ గారితో యాక్ట్ చేయాలని చాలా బాగా ఉంది. ఆయన గొప్ప నటుడు. ఆయనతో పనిచేసే అవకాశం వస్తే నా కెరియర్ మరో లెవెల్కి వెళ్తుంది అంటూ రష్మిక చెప్పారు. ఈ వ్యాఖ్య ప్రభాస్ ఫ్యాన్స్ లో వైరల్ గా మారింది. మన హీరో రేంజ్ ఇదే అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. చలో మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తెలుగు సినీ ప్రేమికుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న నేషనల్ క్రష్ రష్మిక ఇప్పుడు వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. సౌత్ నుండి హిందీ సినిమా వరకు తన అందం, నటన అలాగే చిలిపితనంతో అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకున్న రష్మిక ప్రస్తుతం తన కొత్త చిత్రం the girl friend promotions లో బిజీగా ఉన్నారు. కెరియర్ ప్రారంభం నుండి రష్మిక తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. గీతా గోవిందం, భీష్మ, సరిలేరు నీకెవ్వరు, పుష్ప, పుష్ప 2 ఇంకా కుబేరా వంటి బ్లాక్ బస్టర్స్ తో తెలుగు ఇండస్ట్రీలో టాప్ రేంజ్ హీరోయిన్ గా నిలిచారు. ఇక ఇప్పుడు రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహిస్తున్న the girl friend సినిమాలో రష్మిక కొత్త భావోద్వేగాలకు అలాగే కొత్త స్టోరీ లైన్ కి న్యాయం చేస్తున్నారనే టాక్. ఈ సినిమా నవంబర్ 7న థియేటర్స్ లోకి విడుదల కానుంది. తాజాగా సోషల్ మీడియాలో తన అభిమానులతో చిట్చాట్ చేసిన రష్మిక ఓ ఆసక్తికరమైన వ్యాఖ్యలతో అందరి దృష్టిని ఆకర్షించారు. ఒక నెటిజన్ మీరు ప్రభాస్ తో ఎప్పుడు నటిస్తారు అని అడగ్గా రష్మిక స్పందిస్తూ నాకు కూడా ప్రభాస్ తో నటించాలనుంది. ఆయన చాలా మంచి నటుడు. తనతో పనిచేసే అవకాశం దొరికితే నా కెరియర్ వేరే లెవెల్కి వెళ్తుందని నమ్ముతున్నా. ఈ కమెంట్ ప్రభాస్ చూస్తారని ఆశిస్తున్నా అని రాసుకొచ్చారు. ఆమె ఈ సమాధానం ప్రభాస్ ఫ్యాన్స్ లో ఉత్సాహం రేపింది. మా హీరో రేంజ్ ఇదే అంటూ ప్రభాస్ అభిమానులు సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టిస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ the Raja Saab అలాగే ఫౌజీ సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఏదేమైనా కూడా రష్మిక కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాయి.